గత 2 రోజులుగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు అవలంబిస్తున్న, అదేవిధంగా వ్యవహరిస్తున్న వైఖరి విచిత్రంగా ఉంది. వాళ్ళ వ్యవహార శైలి కానీ వాళ్ళ ప్రవర్తన కానీ ఎన్ని గమనించినప్పుడు ఏదో విధంగా ప్రభుత్వం మీద, పోలీసుల మీద నెపం నెట్టి ఏ క్షణమైనా సరే ఎన్నికల బరి నుంచి తప్పుకుంటారనే పరిస్థితి కనపడతా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా పులివెందుల్లో అరాచకాలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయని చెప్పి నానా యాగి చేయడం జరుగుతుంది వైఎస్ఆర్సీపీ నాయకులు. నిన్న నల్లగొండవారిపల్లెలో జరిగిన సంఘటన గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నల్లగొండవారిపల్లెలో ప్రచారం చేసుకున్న దానికి తెలుగుదేశం పార్టీ వారికి అనుమతి ఇవ్వడం జరిగింది. మేము అంతకు ముందు రోజే నల్లగొండ ఏ ఎన్నికలు జరిగినప్పుడైనా కూడా, సార్వత్రిక ఎన్నికలప్పుడు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేటప్పుడు కూడా.